సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత మొట్టమొదటి జత. తదుపరి డ్రాలో రెండవ జత జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా వీక్షించాలి. కమిటీ పెద్దలకు కానీ కమిటీ సభ్యులకు కానీ సహకరించాలి. కోర్టు లోపలికి ఎవరు రాకూడదు. వావిలలో రైతు సంబరాలంటే క్రమశిక్షణకు మారుపేరని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల ఫీట్ల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బొల్లవరం గ్రామం, కలివేముల మండలం, నంద్యాల జిల్లా.
అవు.
ప్రవీణ్, ఆ, ఏం యాడ నువ్వు మీ ఊరు నువ్వు ఇట్లా చేస్తే ఎదురు దాంట్లో ఆ, రా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని తలారి వెంకటేశ్వర్లు గారి యొక్క జత నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్ వస్తుందా చూడు.
డ్రాలో రెండవ జత జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొత్తం దేవుని చిట్టితో పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి కాబట్టి జతకు జతకు ఆలస్యం చేయరాదు. జత విడవక ముందే రెండు నిమిషముల ముందుగా కోర్టు వెలుపల మీ జతను సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పెద్ద లేకుంటే
ఏ, లేస్తున్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైవ్ వస్తుందా చూడరా.
తలారి వెంకటేశ్వర్లు గారు, కే బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
ఏంటికో జాతర ఉన్నదని తీసేసారు.
ఏ ఎర్ర ఏ నరసింహ.
చెప్పు, నీ ఛానల్ పేరు చెప్పు. ఎవరో వచ్చలేరు కదా దాంట్లో, ఇంకెవరు లేరు.
ఏ లేరు.
ఎవరైనా ఉన్నప్పుడు చెప్పాలి.
తెలుసు.
ఆ? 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 రావాలా ఈలలో కేకలు చప్పట్లు రావాలా?
ఏ రే చిరంగా ఒరే మా ఆయన అసలు ఇక్కడ వస్తాను రా. ఏ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రే
జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి కాబట్టి ఆలస్యం చేయరాదండి. జత విడవక ముందే మీ జతను రెండు నిమిషముల ముందుగా కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచాలి.
ఒరే అన్న సెల్ సెల్లే పడతాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత. వీరి యొక్క చిరునామా కె తలారి వెంకటేశ్వరులు గారు, కె పల్లవరం గ్రామం, గడివేముల మండలం, ఫ్రం నంద్యాల జిల్లా అండి. అదే విధంగానే ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క నాలుగు మొదటి బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు, ఐదో బహుమతిగా ఐదు వేల రూపాయలు. యొక్క బహుమతులన్నీ కూడా యొక్క వావిలాల గ్రామంలో వేసినటువంటి శ్రీ శివాంజనేయ స్వామి దేవస్థానం సందర్భంగా డిస్ట్రిబ్యూషన్ అండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గ్రూప్లో షేర్ చేయాలంటే నెట్ వస్తలేదు.
బాబు అన్నగారు చెప్తున్నారు, కోట లోపల ఎవరో కూర్చోకూడదు బాబు, కట్టెల వెనకాల మాత్రమే ఉండాలా. అన్నగారు చెప్తున్నారు, సహకరించాలా. క్రమశిక్షణకు మారి పేరు మన వావిలాల గ్రామం, ప్రతి ఒక్కరు సహకరించాలా బాబు.
సాగరించే మనం మనం మనం
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డవాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుకోడు గ్రామం, ఉండవల్లి మండలం ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, సురేష్ గొల్ల నంగల్ బుల్స్ వావిలాల నాలుగు పళ్ళ విభాగం ఒకటవ జత. స్టాండ్ బలంగా పెట్టిన వాళ్ళు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అఖిల భారత ఒంగోలు జాతి నియమ నిబంధనల మేరకు యొక్క నాలుగు పళ్ళ విభాగానికి రథ సారథులు ఆరు మంది మాత్రమే, చరణ కోలు మూడు మాత్రమే. కోమ తిప్పి కొట్టడం గాని, రెండు చేతులతో కొట్టడం గాని, కోమకు ముళ్ళు వంటి పొడవడం గాని చేయరాదు. మా యొక్క కమిటీ సభ్యులు గమనిస్తూ ఉంటారు. మీ జత డిస్క్వాలిఫై చేస్తాం అలా చెప్తున్నా. దయచేసి కోమ తిప్పి కొట్టరాదు బాబు.
ఎవరు రాలే.
వస్తలే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి వెంకటేశ్వర్లు గారు, కె బల్లవరం గ్రామం, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి.
ఇది గర్రం తిరుగుతుంది.
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
యా.
ఇద్దరు చూస్తున్నారు తమ్ముడు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఫీట్ల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగు పళ్ళ విభాగం మొదటి జత కట్టుకు పోగేసుకొని లాగుతుంది దూడ.
సమయం నాలుగు నిమిషాలు మాత్రమే.
పడ్డే.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సిమ్ ఎయిర్టెల్.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. కోత వర్షాలు బాబు.
రెండు వేలు. లైవ్ వీడియో వస్తుందా నీకు?
ఆర్కే కన్నా తీసుకున్నాడు, మనకు ఎవరు తీసుకోడు. ఆర్కే కన్నా కొట్టినాడు లక్ష అరవై వేలు ఫోన్, కూలింగ్ ఫ్యాన్లు, ఛార్జింగ్లు వచ్చినా కొడతాను. హాయ్ ఫ్రెండ్స్, సురేష్
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల ఫీట్ల దూరాన్ని తలారి వెంకటేశ్వరరావు గారు, కే మల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. కొలత మేము కర్ర సిద్ధంగా ఉంచాలండి. బాబు కోమంతో పట్టదు బాబు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
అవు.
యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఆపి ఇస్తే టైం అయిపోతుందని అట్లా పెడతాను.
కాలే, అట్టే పెడతా లైవ్. పదిహేను నిమిషాలు గ్రూప్లో షేర్ చేద్దామంటే ఇది రాదు. వీరేంద్ర ఆడ తర్వాత మన అయితే వస్తుంది.
మొదటి జత అయిపోయింది.
మొత్తం లాగినటువంటి దూరం చెప్పండి.
జియోలో.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత ఈ వేళ నిర్వహించినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు పట్టులు భర్తీ చేశాయి. అనగా నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు త్వరగా మేఘ జతను కోర్టులో ప్రవేశ.